జై శ్రీరామ్ నమస్కారం అండి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో ఒక్క ఒక్క రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం నా పేరు ఆచార్య మహేష్ నేను బీటెక్ మెకానికల్ చేశాను వేది కాస్ట్రజర్ కూడా చూడండి శాస్త్రం అంటే మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఏదైతే ఆ టైమింగు ఆ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ సమయానికి కర్మానుసారే కొన్ని గ్రహాల స్థితులు బాలేనప్పుడు అంటే ఇబ్బందికరంగా ఉండే స్థానాల్లో ఉన్నప్పుడు అష్టకర్గ బిందులు తక్కువ ఇచ్చి ఆ దశాభుక్తి జరిగేటప్పుడు దశ ప్లస్ భుక్తి సూర్యమహాదశ చంద్రభుక్తి చ చంద్రమహాదశ సూర్యభుక్తి శుక్రమహాదశ సూర్యభుక్తి ఇలా ఒకొక్క భుక్తి బుధ రాహుమహాదశ బుధభుక్తి మహాదశ గురు భుక్తి ఇలా ఒక్క ఒక్క దశాభుక్తి జరిగేటప్పుడు కొన్ని దశాభుక్తులు మనకి నెగిటివ్ చెడు ఫలితాలు ఇచ్చేటప్పుడు వాటి నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు చేసుకోమని శాస్త్రం చెప్పింది అయితే ప్రస్తుతం అత్యాశ ఎక్కువై ఆశతో ఇన్స్టాంట్ రిజల్ట్ కావాలి తొందరగా కావాలి తొందరగా ఫలితాలు రావాలి తొందరగా అయిపోవాలండి ఆ పనులన్నీ అయిపోవాలి నేను మంచి జాబ్ రావాలి నేనేం తప్పు చేయలేదు అయినా నాకు ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నాను జాబ్ లేదు సరిగ్గా ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు లేదా డబ్బు విషయంలో ఇబ్బందులు ఇలా పడుతున్నాను తొందరగా రిజల్ట్ రావాలి అంటూ కర్మానుసారే బుద్ధి చూడండి పంచమ స్థానం బలహీనపడితే సంతానం విషయంలో ఇబ్బందులు మన బుద్ధి ఆలోచన విధానం సరిగ్గా ఉండదు ఫికాలిటీ మైండ్ మారుతూ ఉంటుంది పంచమ స్థానం బాగాలేకపోతే మళ్ళీ ఈ ప్రేమ ఆప్యాయత బాండింగ్ రికగ్నైజేషన్ ఇవన్నీ కోల్పో కోల్పోయినాడు ఆ వ్యక్తి అంటే పంచమ స్థానం బలహీనంగా ఉంది అని అర్థం సో కర్మానుసారే బుద్ధి సో మనం ఏం చేస్తామో తొందరగా ఆయన ఆయన ఏదైనా ఇస్తాడేమో ఆయన ఏమైనా జంస్టలు ఇస్తాడేమో ప్రత్యేకంగా పూజలు చేసి వేసుకోగానే మనకి కర్మ తగ్గిపోతుంది లేదా ఏదైనా రుద్రాక్షి వేసుకోగానే అంతా అయిపోతుంది ఇలా ఇన్స్టాంట్ రిజల్ట్ కోసం చాలామంది పరితపిచ్చి డబ్బులు నష్టపోతున్నారు శాస్త్రంలో అలా ఇన్స్టాంట్ రిజల్ట్ ఉండదండి సో పూర్తిగా కర్మని పోగొట్టుకోలేము బట్ దశాభుక్తులు వచ్చినప్పుడు కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు సరైన మార్గదర్శనం కూడా దొరకదు మనకి సరైన జ్యోతిష్కుడు కూడా దొరకడు సో వాళ్ళతో వాళ్ళు ఏదో డబ్బులు వేయంటారు డబ్బులు వేసేస్తారు పూజలు చేపిస్తాను మీకు మంచిది జరిగిపోతుంది అంటారు మీరు వేసేస్తారు అక్కడ మీకు వేస్ట్ ఆ డబ్బు దాన్ని కర్మానుసారే బుద్ధి అంతం సో ఇది ఎందుకు చెప్పడం జరిగింది అంటే ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి అందులోన ఇరవై నాలుగు గంటల్లో పరిహారాలు ఇరవై నాలుగు గంటలలో మీ తలరాతలు మార్చేస్తామని మీరు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు మీరు పోస్టులు చూస్తూ ఉంటారు అలా ఎప్పటికీ ఉండదండి అలా ఇప్ప రెండు అంటే ఇరవై నాలుగు గంటలలో పరిహారాలు చేసుకునే ఒక సొల్యూషన్ కనుక ఉంటే ఈ పాటికి అందరూ బాగుపడేవాళ్ళు కదా దాన్ని ఎలా నమ్ముతారు మీరు సో దశ ఒక్కొక్క దశాభుక్తి కొన్ని కొన్నిసార్లు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా ఉంటుంది శని మహాదశ గురు మహాదశ పదహారు సంవత్సరాలు ఉంటుంది చూడండి ఇట్లాంటి దశాభుక్తులు వచ్చినప్పుడు మనము వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటేనే దాని నుంచి బయటపడతాము దీన్ని అర్థం చేసుకోవాలి ఎక్కువ డబ్బులు నష్టపోకండి సో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చాలా ఉన్నాయి ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం కనుక మీరు ఒక రోజు వెయ్యి నూట ఎనిమిది సార్లు చదువుకుంటే చాలు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేసుకుంటే చాలు దానికన్నా సొల్యూషన్ ఎక్కడా దొరకదు అర్థం చేసుకోండి ఇక ఈ ఒక మాసంలో గ్రహ సంచారం మనం తెలుసుకున్నట్లు గనక అయితే నుంచి చూడండి ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం శని మీనరాశిల సంచారం గురు మిథున రాశుల సంచారం అయితే ఆయన అక్టోబర్ పద్దెనిమిదో తేదీ నుంచి కర్కాటక రాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు అతిచార మార్గంలో తొందరగా వచ్చేస్తున్నారు అక్కడ ఉండి ఒక టూ మంత్స్ తర్వాత మళ్ళా వెనక్కి ఒక్క్రించి మిథున రాశికి వెళుతున్నాడు కేతు సింహరాశుల సంచారం సూర్యుడు అక్టోబర్ పదిహేడు వరకు కన్యా రాశుల సంచారం తదుపరి తులారాశిల సంచారం బుధుడు ఈ మాసంలో రెండు రాశుల్ని మారుతున్నారు అక్టోబర్ మూడవ తేదీ తర్వాత తులారాశి అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు సింహంలో సంచారం తదుపరి కన్యా రాశిలో సంచారం అలానే కుజుడు ఈ మాసంలో చివరి వరకు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు తులారాశిలో సంచారం తదుపరి వృశ్చిక రాశిల సంచారాన్ని చేయబోతున్నారు ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో కుంభరాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఈ కుంభరాశి వాళ్ళకి దాదాపు కొంచెం ఆర్థిక విషయాలలో కొంచెం బిజినెస్ అంటే అది బిజినెస్ కావచ్చు ఉద్యోగం కావచ్చు మొత్తానికి ఆర్థిక విషయాలలో కాస్త ఈ మాసంలో గా ఉంటుంది అలానే ఆరోగ్య విషయంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి స్టమక్ రిలేటెడ్ గ్యాస్ట్రిక్ రిలేటెడ్ వేళకు సరిగా భోజనం చేయలేకపోవడము రీత్యా కుటుంబంలో ఏదో ఒక ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఎక్సెస్ ఆఫ్ హీట్ అవడము నోటికి పంటికి అంటే టీత్కి సంబంధించిన విషయాల్లో ఇబ్బందులు వేళ్లకు సరైన భోజనం చేయలేకపోవడము అలానే దేహానికి కొంచెం శ్రమ పెరగడం లాంటిది భార్యాభర్తలు కొంచెం వాదించుకోవడం లాంటిది అలానే త్రోటు బ్యాక్ పెయిన్ స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఫేస్ చేయడానికి ఎక్కువ ఆస్కారాలు ఉంటాయి గురుబలం తగ్గు తగ్గు ఈ మాసంలో అక్టోబర్ పద్దెనిమిది తర్వాత గురువు ఆరవ స్థానానికి వస్తాడు ఆరోగ్య రీత్యా జాగ్రత్తగా ఉండండి కుటుంబ రీత్యా జాగ్రత్తగా ఉండండి అలానే అనవసరంగా ఖర్చులు పెరుగుతాయండి ఈ సమయంలో ఖర్చులు పెరగడానికి ఆస్కారాలు ఉంటాయి తండ్రి గారి ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు కుటుంబంలో ఏదో ఒక ఏదో ఒకటి మీకు మనశ్శాంతి లేకుండా ఉంటుందండి ఈ సమయంలో మనశ్శాంతి తగ్గడం లాంటిది ఇలా కొంచెం నెగిటివ్గా ఉండబోతుంది ఈ కుంభరాశి వాళ్ళకి ఉద్యోగంలో కూడా ఒత్తిడులు అధికమవుతూ ఉంటాయి తర్వాత అనవసరమైన ప్రయాణాలు చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది ప్రతి పనిలో కూడా విఘ్నాలు ఆటంకాలు ఎదుర్కోవాలి ఇలా ప్రతి విషయంలో కూడా ఈ కుంభరాశి వాళ్ళకి కొంచెం నెగిటివిటీ ఎక్కువగా ఉంది అండి అలానే వ్యాపారం చేసే వాళ్ళకి కూడా లాసెస్ జరిగే సూచనలు కూడా ఎక్కువగా ఉంటాయి ఈ కుంభరాశి వాళ్ళకి కొంచెం ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి సంతానం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి ఈ షుగర్ పేషెంట్స్ ఈ బీపీ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నాలు చేసుకోండి చెడు వ్యసనాలు చెడు ఆలోచనలు పెరిగే సూచనలు కూడా కుంభరాశి వాళ్ళు చూడవచ్చు విద్యార్థులు కూడా చదువుల పట్ల అశ్రద్ధగా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి విష్ణు ఆరాధన ఎక్కువ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకోండి మీరు విష్ణు ఆరాధన ఎంత చేస్తే అంత మంచిది అలానే మీరు తప్పనిసరిగా ప్రతినిత్యం కాలభైరుడికి ఆరాధన నెలకి త్రయోదశి తిథి రోజు ప్రదోషకాలంలో శివుడికి నల్ల నల్లనూల నూనెతో నూనెతో ఒరిజినల్ నల్ల నల్లనూల నూనెతో అభిషేకాలు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి అలానే ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా కాల్ చేయండి ఇక సర్వేజనో సుఖినో భవంతు ధన్యవాదములు జై శ్రీరామ్